అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ లాస్య. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను చెప్పబోయేది ఛందస్సు. పద్యాలలోను గేయాలలోను ఉండే మాత్రలు, గురువులు, లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గుర్తించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్రా కాలంలోని ఉచ్చరించేది. దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ఉదాహరణ ఖ, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. ఉదాహరణ జ్ఞ, జ్ఞ, మ్య, చ, త్య. గురువు రెండు మాత్రా కాలంలోని ఉచ్చరించేది. దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఊ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు. ఉదాహరణ కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కన్, నిన్, దుర్, విత్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.